హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఈరోజు శుక్రవారం మా ఇంట్లో పూజ ప్రసాదము ఎలా చేసుకునేది చూడండి. నేను ఈరోజు చక్కెర పొంగల్ చేస్తున్నానండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి నెయ్యి వేసి కొబ్బరి ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని ఆ నేతిలో వేయించుకోవాలండి. తర్వాత జీ కిస్మిస్, జీడిపప్పు అన్ని, జీడిపప్పు కిస్మిస్ కూడా దోరగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగాక అది తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేగినాయి, కాజు కిస్మిస్ కూడా వేగింది. ఇలాచి మటుకు దింపే ముందు వేయాలి. అవి పక్కకు పెట్టేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసాను. ఓ చిన్న గ్లాసు బియ్యము, ఒక చిన్న గ్లాసు పెసరపప్పు రెండు సమానంగా తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఆ బియ్యము పెసరపప్పు కలిపి నీళ్లు మరుగుతున్నప్పుడు ఆ గిన్నెలో వేయాలండి. అది వేస్తే ఉడుకుతూ ఉంటుంది. సిమ్లో పెట్టాను. ఈలోపు దేవుడి దగ్గర కూడా అన్నీ సర్దుకుందామని దేవుడి దగ్గరకు వచ్చానండి. ప్రసాదం బియ్యం ఉడుకుతోంది, అన్నము మాల చక్కగా కట్టానండి. అమ్మవారికి ఎర్రటి పూలు ఇష్టమని మందారాల కోసం చూశాను, కానీ కనకాంబరాలు వచ్చినాయండి. ఈలోపు పెసరపప్పు అన్నం ఉడికింది. గ్లాసుకి ఒక గ్లాసు పంచదార, బెల్లము రెండు కలిపి సమానంగా వేసి ఉడకనివ్వాలండి. ఈలోపు అమ్మవారికి మాల వేసుకొని, ఇవాళ కామాక్షి దీపాలు పదమూడవ వారం అండి. ఆ అమ్మకు కూడా పూజ చేసుకుందామని దీపాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ముందుగా నూనె వేసి ఒత్తులు కూడా వేసుకుంటున్నాను. మామూలుగా నిత్య దీపం ఎలాగో ఉంటుంది కదండి, అవి పెట్టుకున్నా. అవి కాకే పదమూడు దీపాలు పెట్టాను. ఇది చక్కగా ప్ర బెల్లము పంచదార కూడా మొత్తము పాకంలాగా వచ్చేసిందండి అన్నంలో ఉడికి. కిస్మిస్, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేయించుకుని ఉన్నాయి కదా, అందులో పెట్టాను. తర్వాత ఇలాచీ కూడా వేసేసానండి. అమ్మవారికి పచ్చకర్పూరం వేసి పెడితే ఆ ప్రసాదమే వేరుగా ఉంటుందండి టేస్ట్గా. నిన్నటి రోజున గాజులు అమ్మవారి పూజకి తెచ్చుకున్నానని షార్ట్లో పెట్టానండి వీడియో. అమ్మవారి అలంకారం అంతా చేసుకొని ఇక పూజ దగ్గర కూర్చున్నా అండి. ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నామానికి ఒకటి గాజు పూలు కలిపి అష్టోత్తరము చేసుకుందామని చేసుకుంటున్నానండి. ఇవి ముత్తైదులకి ఇద్దాము. చిట్టి గాజులు అయితే అవి మనం ఇవ్వటానికి వాళ్ళకి ఉపయోగపడవు కదండి. అయినా నేను ఎప్పుడు నవరాత్రుల్లో మట్టి గాజులే తెచ్చి నామానికి ఒకటి చొప్పున చేసుకొని పూజ ముత్తైదులకి ఇవ్వటం అలవాటండి. ఉంటాను.